దినా మా ఇంటి ఓనర్కు కింది పోర్షన్లో ఉండేటోళ్ళకు ఒకటే లొల్లి. ఐదు నెలలు అవుతుందట ఇంటి కిరాయి కట్టక. రేపు మాపు అని అంటుండట, ఆగో ఇగో అన్నట్టే చేస్తుండట. కానీ ఒక్క రూపాయి కూడా ఇస్తలేడట. సరే ఆ అన్నకి ఏం కష్టాలు ఉన్నాయో ఏమో కానీ ఏ ఇంటి ఓనర్ అయినా ఎన్ని నెలలని ఆగుతాడు చెప్పుర్రి. పైసలకు ఆశపడే ఇండ్లు కిరాయికి ఇస్తుంటారాయే. అసొంటిది కిరాయి కట్టకపోతే కోపం రాదా మరి? అగో అట్లా కోపం వచ్చే ఇగో ఇక్కడ ఈ పని చేసిర్రు.
ఇంటి కిరాయి కట్టకపోతే సామాన్యులైనా ఒకటే, సర్కారు ఆఫీసర్లైనా ఒకటే, ఓనర్లు అసలు కోరు. బరాబర్ తాళం పెడతారు, కిరాయి కట్టిందనక ఎంబడి పడుతూనే ఉంటారు. rangareddy జిల్లా మహేశ్వరంలో ఉన్న సర్కారు వైద్య కాలేజీ బంగ్లాకు అద్దె కట్టలేదని తాళం పెట్టిర్రు ఓనర్లు. బోర్డు బీకేసిర్రు, కాలేజీలు ఉండేటి పొల్లగాలను బయటికి వెళ్ళగొట్టిర్రు. కాలేజీకి సొంత బంగ్లా లేకుండేటాళ్లకు ప్రైవేటు బంగ్లాను అద్దెకు తీసుకొని సర్కారోళ్ళు అండ్ల చదువులు చెప్తున్నారట. అద్దెకు తీసుకున్నదే గుత్తా, ఇంతవరకు అద్దె కట్టింది లేదు, అడిగితే రేపో మాపో కడతానని చెప్పింది కూడా లేదు. అందుకనే ఇగో ఇట్ట నడవంతరాన్ని వచ్చి కాలేజీ బోర్డు బీకేసి గేటుకు తాళం పెట్టిర్రు ఓనరోళ్ళు. ఇక ఇదిట్టుంటే అటు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలంలో ఉన్న లోపూడి అనేటి ఊళ్ళో కూడా గదే కథ. గా ఊళ్ళో ఏకంగా గ్రామ పంచాయతీ ఆఫీస్కే తాళం పెట్టిర్రు ఓనర్ వచ్చి. సొంత బంగ్లా లేకుండేటాళ్లకు ఒక ఇంటిని కిరాయికి తీసుకొని గ్రామ పంచాయతీ ఆఫీస్ పెట్టిరట అధికారులు. వాళ్ళు కూడా అంతే, అద్దెకు తీసుకున్నదే గుత్తా, ఇంతవరకు పావులా పావులంటే పావుల కూడా కట్టలేదట అద్దె పైసలు. అందుకనే ఇంటి ఓనర్ వచ్చి తాళం పెడితే ఇగో ఇట్ట ఇంటి ముంగట చెట్ల కింద మాకాం వేసిర్రు. చెట్ల కిందనే పీటలేసుకొని కూర్చొని వచ్చిపోయేటి పబ్లిక్ పనులు చేస్తున్నారు అధికారులు. మరి గవర్నమెంట్ కెంచి వచ్చేటి బిల్లులన్నీ ఎడిపోతున్నట్టో ఏమైతున్నట్టో ఏమో. ఇప్పటిదనక అద్దెకు తీసుకున్న బంగ్లాలకు నయా పైసా కిరాయి ఇచ్చింది లేదు. ఇక చూడులి ఎట్టుందో కథ. సర్కారు ఆఫీసులకు కాలేజీలకు కూడా కిరాయిలు కట్టలేకపోతున్నారంటే వీళ్ళ నియమానాల్లో మీరే అనురు, ఇక నేననుడు ఎందుకు కానీ. మరి చూడాలే ఇక ఈ రెండు దుక్కుల గవర్నమెంట్ వాళ్ళు ఏం ఉపాయం చేస్తారో ఎట్లా అద్దె కడతారో అనేటిదిగా రేపు రేపు.